పిల్లలు, ఈరోజు మనం ఏడు చేపల కథ చెప్పుకుందాం, ఓకేనా?
ఓకే.
ఓకే. ఏడు చేపల కథ. అనగనగా ఒక రాజు ఉంటాడు. ఆ రాజుకి ఏడుగురు కొడుకులు, ఏడు రాజకుమారులు వేటకు వెళ్తారు. వేటకు వెళ్ళి అదిగో ఏడు చేపలు తెస్తారు. ఒక్కొక్క రాజకుమారుడు ఒక్కొక్క చేప. ఆ చేపల్ని ఎండలో ఎండబెడతారు. ఎండలో ఎండబెడితే ఒక్కో చేప మాత్రం ఎండదు. చేప చేప ఎందుకు ఎండలేదు అని అడిగితే గడ్డి మోపు అడ్డొచ్చింది అని చెప్తాడు. గడ్డి మోపు గడ్డి మోపు ఎందుకు అడ్డొచ్చావు చేపకి అని అంటే ఆవు నన్ను మేయలేదు అని అంటుంది. ఆవు ఆవు ఎందుకు మేయలేదు నువ్వు గడ్డి మోపుని అని అంటే గొల్లవాడు నన్ను మేపలేదు అని అంటాడు. గొల్లవాడు గొల్లవాడు ఎందుకు మేపలేదు అని అంటే అమ్మ నాకు బువ్వ పెట్టలేదు అని అంటుంది. అమ్మ అమ్మ ఎందుకు బువ్వ పెట్టలేదంటే మా చిన్ని బాబు ఏడ్చాడు అని అంటుంది. చిన్ని బాబు చిన్ని బాబు ఎందుకు నువ్వు ఏడుస్తున్నావు అని అంటే చీమ నన్ను కుట్టింది అని అంటాడు. చీమ చీమ ఎందుకు నువ్వు కుట్టావు అని అంటే నా బంగారు పుట్టలో వేలు పెడితే నేను కుట్టనా అని అంటుంది. కదా, బాగుంది కదా
కథ చాలా బాగుందమ్మా.
ఓ నచ్చిందా?